అందరికీ నమస్కారం. నేను పోలా శ్వేతనారాయణ గారి కుమార్తెను. ఈమె మా అమ్మగారు పోలా శకుంతల అమ్మగారు, ఈయన నా భర్త గారు. ఈరోజు కలవల రామ్ కుమార్ గారు కొన్ని ప్రశ్నలు అడుగుతూ మీడియా ముఖంగా మమ్మల్ని ప్రశ్నిస్తున్నారు. మేము కూడా ఆయనకు సమాధానం చెప్పాలని ఈ పత్రిక ముఖంగా మేము ఆయన సమాధానం చెప్పాలని ఏర్పాటు చేసినాం. దీనికి సంబంధించిన అన్ని వివరాలు మా భర్త గారు చెప్తారు, ఆయన్ని అడిగి తెలుసు.
అందరికీ నమస్కారం. ఈరోజు కలవల రామకుమార్ గారు ప్రస్తావన చేసినటువంటి విషయాలపైన తిరిగి సమాధానంగా మా వద్ద ఉన్నటువంటి ఆధారాలతో మేము ముందుకు వచ్చాము. ఇందుకు సంబంధించి వారు 1944 నుంచి ఆ స్థలము వారికే చెందిందంటూ, వారి పూర్వీకుల నుంచి వచ్చిందంటూ ప్రస్తావించారు. కానీ మాకు 1908 నుంచి ఈ స్థలము ఎలా సంక్రమించింది అనేటటువంటి దానికి సంబంధించి అన్ని ఆధార పత్రాలు మా వద్ద ఉన్నాయి. వీటికి సంబంధించిన ఆధారాలని పత్రికా వారికి అందజేస్తున్నాం. అలాగే 1900 నుంచి 1990, 1900 నుంచి 1982, 85 ఈనాటి వరకు మా పేరుతో మరియు చింతావారి పేరుతో ఉన్నటువంటి మాన్యువల్ ఈసీలు కావచ్చు, RH కాపీలు కావచ్చు మా దగ్గర ఉన్నాయి, ఆధారాలు కలిగి ఉన్నామని మీకు తెలియజేసుకుంటున్నాం. అలాగే ఈ RHS కాపీలో కలవల వారికి ఎలా సంక్రమించింది అనేటువంటి దాన్ని ఆయన వివరించారు. ఇదే పత్రంలోనే చింతావారికి 15 సెంట్లు ఎలా వచ్చింది అనేటువంటి విషయాన్ని ఆయన చూడవలసిందిగా, గమనించవలసిందిగా ప్రార్థిస్తున్నాం. అలాగే 1992వ సంవత్సరంలో మండల రెవెన్యూ అధికారులు దీనికి సంబంధించి సబ్ డివిజన్ చేయడం జరిగింది. ముఖ్యంగా ఆయన 398 మూడవ లెటరే ఈ సర్వేలో లేదు అని ప్రస్తావన చేస్తున్నారు. కానీ ఈ సబ్ డివిజన్ కాపీలో ఈ సర్వేని చేసినప్పుడు 4 లెటర్లుగా చూపడం జరిగింది. అందులో మొదటి 2 లెటర్లు చింతావారికి, మూడవ లెటర్ అనగా 398 మూడవ లెటర్లో 7.5 సెంట్లు పోలా శకుంతలమ్మ గారికి, 398 నాలుగవ లెటర్లో 3 ఎకరాల 89 సెంట్లు కలవల వారి కుటుంబానికి చెందిందిగా మండల రెవెన్యూ అధికారులు ఇందుకు సంబంధించినటువంటి ఆధారాల్ని జారీ చేశారు. దానికి సంబంధించినటువంటి ఆధార పత్రాలు మీడియా వారికి తెలియజేసుకుంటున్నాం. ఇది కూడా సబ్ డివిజన్ కాపీగానే చూపిస్తున్నాం. అలాగే ఇక 398 లెటర్లో మా వద్ద ఉన్నటువంటి డాక్యుమెంట్లన్నీ ఫేక్ అని, ఆ స్థలం కలవల వారికి చెందిందని ఏ కోర్టు తన ఉత్తర్వుల్లో ప్రస్తావన చేయలేదు. అలాగే ఈ స్థలం కలవల వారి కుటుంబానికి చెందిందని ఎక్కడ కూడా ప్రస్తావించలేదు. కాబట్టి ఆయన ఈరోజు పత్రికాముఖంగా చూపించినటువంటి ఈ వారి యొక్క తాతలు తండ్రుల సమాధులకు సంబంధించినటువంటి స్థలాన్ని చూపడం జరిగింది. ఇది 398 మూడవ లెటర్లో ఉన్నటువంటి పోలా శకుంతలమ్మ గారి స్థలానికి సంబంధించినటువంటి సమాధుల ప్రాంతం కాదు. ఇది 398 నాలుగవ భాగంలో ఉండేటటువంటి వారికి చెందిన భాగంలోనే ఉన్నాయి ఇవి. అలాగే మాకు సంబంధించినటువంటి స్థలము ఇక్కడ చూపిండేటటువంటి ఖాళీ స్థలము, దీని వెనుక ఉన్నటువంటి రూముల ప్రాంతం, ఇంకా అలాగే దీనికి సంబంధించి మాకు సంబంధించినటువంటి 398 మూడవ లెటర్లోని 7.5 సెంట్లు పోరా శకుంతలమ్మ గారికి సంబంధించినటువంటి ప్రాంతం ఇది. ఇక మా వద్ద ఉన్నటువంటి డాక్యుమెంట్లు, sub division copy, EC fake అని వారు కోర్టు ద్వారా నిరూపించుకోవచ్చు. అది మా స్థలం కాదని నిరూపించగలిగితే నిరూపించుకోవచ్చు. కాబట్టి పత్రికాముఖంగా మేము విన్నవించుకుంటున్నటువంటిది ఒకటే, వీటి ఆధారాలతో మాకు తగిన న్యాయం చేయవలసిందిగా ప్రార్థిస్తున్నాం.
న్యాయం చేయండి స్వామి.